హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనమైతే ఉండాలండి. అందరూ ఈ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకోవాలని ఏమైనా ప్లానింగ్ చేసుకున్నారా? లేదంటే ఊరు వెళ్తున్నారా? ఇక్కడే మంచిగా అందరితో కలిసి పండగ చేసుకోవాలనుకుంటున్నారా ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని అనుకున్నాను, కానీ మా బావ అయితే వద్దన్న. ఎప్పుడు ప్రతిసారి వెళ్తావు కదా, ఈసారి వద్దులే ఇక్కడే జరుపుకుందామని అన్నాడు. కానీ ఎందుకో మళ్ళా నాకైతే సరేలే అని అనుకున్నాను. ఎందుకంటే హన్నుకు ఫీవర్ ఉంది, నాకు ఇంకో బాగా కోల్డ్ వేసింది, నాకు ఫీవర్ ఉంది, ఎందుకులే అనుకున్నాను. అయితే మా వాళ్ళైతే రమ్మని అన్నారు. ఎందుకంటే నార్మల్ డేస్లో రాకపోయినా సరే కానీ పండగప్పుడు రాకపోతే మా వాళ్ళైతే అస్సలు ఊరుకోరు. ఎందుకో తెలీదు, పండగ రోజు కంపల్సరీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి, లేకపోతే మా అమ్మ అయితే చాలా బాధపడుతుంది. ఈసారి కూడా రాము అని అయితే చెప్పేసినాము. ఇంకా చూడండి, ఆ మాట విన్నాక మా అమ్మ అయితే ఇంకా అస్సలు ఊరుకోలేదు. రెండు రోజులు అడిగి అడిగి ఇంకా ఊరుకున్నది. ఇంకా తర్వాత అయితే మా బావేమో సరే నీ ఇష్టం అని ఒకసారి అన్నాడు. ఇంకా ఏం చేసేది లేక ఇంకా ఏం లేదు, ఇంకా నెక్స్ట్ డే మా తమ్ముడిని పంపించేసింది మా అమ్మ. ఇంకా మా తమ్ముడు వచ్చేవరకు కూడా వస్తాడు అన్న గ్యారంటీ అయితే లేదు. మా బావేమో వద్దులే అని అన్నాడు. మామూలుగా ఇంతవరకు అయితే మేమిద్దరమే కాబట్టి నేను నాకు నచ్చినప్పుడు పండగ రోజు వెళ్ళేదాన్ని, నేను ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని. కానీ Hannu పుట్టిన కానించి అయితే ప్రతి పండగకి ప్రతి చిన్నదానికి వాళ్ళు వచ్చి తోలుకపోతేనే మా బావ అయితే పంపుతాడు. ఎందుకంటే హన్నును తీసుకొని రావడం చాలా ఇబ్బంది అవుతుంది. నిజంగా నిన్న వచ్చేటప్పుడు కూడా బస్సులో ఎంత రష్ ఉందో, అందుకే అసలు ఒక్క వీడియో కూడా షూట్ చేయలేకపోయినా, నిలబడడానికి కూడా అసలు గ్యాప్ లేదు బస్సులో. సో అలా మా తమ్ముడైతే వస్తున్నాడు అనగానే అప్పటికే నేను బీరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి మేము సెవెన్ ఓ క్లాక్ అలా వండేసుకొని తినేస్తాము నేను Hannu అయితే. ఇంకా మా తమ్ముడు వస్తుండని చెప్పేసి అప్పుడు సెవెన్ కి అయితే వంట స్టార్ట్ చేసిన. మా తమ్ముడు ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చిండు. వచ్చేసరికి మా హన్నుకు పెట్టి మేమైతే తినేసినాము. తమ్ముడు రాగానే మా బావ మా తమ్ముడు అయితే తినేసిండు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తమ్ముడు తీసుకొని వచ్చేసిండు. నిజంగా అవ్వగారింటికనంటే ఎక్కడ లేని ఓపిక వస్తది. ఈ మాట నేను కాదు మా బావ అంటుండు. నిజంగా అందరూ అంతేనా నాలాగా? అమ్మ వాళ్ళ ఇంటికి అనగానే మస్తు అంటే మస్తు ఓపిక వస్తుంది. పొద్దున్నే లేచి పనులన్నీ వేసుకుంటాం. నేను ఒక్కదాన్నే ఇంతేనా? ప్రపంచంలో పెళ్ళైన ఆడవాళ్ళందరూ ఇంతేనా? నిజంగా అమ్మ వాళ్ళ ఇంటికి అనగానే ఎక్కలేని హ్యాపీనెస్ వస్తుంది. నేనైతే ముందు రోజు నైటే పనులన్నీ చేసి పెట్టుకున్నా, ఎర్లీ మార్నింగే రెడీ అవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ లేచి టిఫిన్ చేసుకొని హన్నుకు కొంచెం తినిపించుకొని మేము తినేసి అయితే వచ్చేసినాము. సో ఇలా నాలా ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మీరందరూ ఈ సంక్రాంతి ఎక్కడ జరుపుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మన పుట్టింటి నుంచి ఎవరైనా వస్తున్నారా అని అంటే అది తెలియని హ్యాపీనెస్. అప్పటికప్పుడు ఉన్నా లేకపోయినా ఇలా అయితే మనకున్నంతలో చేసి పెడతాము. బట్ మొత్తానికి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళిపోతున్నాను. సో ఇది వచ్చిన తర్వాత నేను ఎడిట్ చేసి పెడుతున్నాను లేండి, ఎందుకని అంటే నాకు పాసిబుల్ అవ్వలేదు ఆ రోజు నైట్ అక్కడ. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాకనే వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నా సంగతి అయితే ఇలా. మీరే మీరు మీ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో, సంక్రాంతి ఎంత హ్యాపీగా చేసుకున్నారో ఈ వీడియో కిందనైతే కామెంట్ చేయండి. ఇంకా ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఏంటి అని అంటే నిన్న నేను వచ్చేటప్పుడు అయితే జర్నీలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు ఆంటీ వాళ్ళైతే నా వెనక సీట్లో కూర్చున్నారు. ఆంటీ వాళ్ళైతే బస్ ఎక్కే దగ్గర నుంచి మొదలు ఒక ఆంటీ కంటే ఇద్దరు అన్నదమ్ములు అంట, అంటే ఒక బ్రదర్, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు ఉన్నారంట. ఆ ఆంటీ ఎప్పటి నుంచో వాళ్ళకి మాటలు లేవంట. అయితే రీసెంట్ గా వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కలిసి జాగా అమ్ముకుంటున్నారంట. సో ఆంటీని ఏదో సంతకాలు పెట్టమని చెప్పి ఆంటీని అడగకుండా పక్కన వాళ్ళని అడిగిరంట. సో ఈ రోజులలో ఎట్లున్నారంటే నిజంగా అమ్మ నాన్న తర్వాత మనకున్న ఆస్తి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళే. వాళ్ళనైతే అస్సలు వదులుకోవద్దండి.
ఆ ఆంటీ అయితే చాలా బాధపడుతుంది, నన్నే అడుగుంటే నేను పెట్టేదాన్ని కదా, నేను అంత కాందాన్ని అయిపోయినా అని చాలా బాధపడ్డది. ఈ రోజులలో అన్ని రిలేషన్షిప్స్ అయితే ఫేక్గా ఉండొచ్చు, కానీ తోడబుట్టిన వాళ్ళు అన్ని కష్ట సుఖాల్లో తోడుంటారు. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే చిన్న చిన్న వాటికి బంధాలను అయితే దూరం చేసుకోవద్దండి. మా తమ్ముడైతే వచ్చాడు. రాగానే హన్నుగాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి, వాడు అప్పటికి పడుకోలేదు. ఇంకా మామ రాగానే మామతో ఆడుతున్నాడు భలే ముద్దుగా. బట్ ఎనీవే అందరు ఫ్యామిలీతో కలిసి అయితే ఈ పండుగని జరుపుకోండి. వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you for watching more than videos. Bye.